Okay sir.
Photographer లేడు.
చేతి. ఓకే. జై పంచకర్ల, జై పంచకర్ల, జై పంచకర్ల. పంచకర్ల నాయకత్వం, పంచకర్ల నాయకత్వం, పంచకర్ల నాయకత్వం.
జై జనసేన,
జై జనసేన.
లైన్‌మెన్ గారు, కొద్దిగా వెనక్కి వెళ్ళి తీయండి.
Okay, okay sir. Panchakarla, జై పంచకర్ల.
Okay. Ladies, ladies. మీరు కొద్దిగా వెనక్కి. అందరూ చూడాలి, అందరూ ఇటువైపు చూడాలి, అందరూ ఇటువైపు.
అమ్మా, మీరు మీటింగ్ దగ్గరికి వెళ్ళిపోండి.
నాకు కావాలి.
సార్, బాగుంది సార్.
ప్లేస్ ఉందా?
దగ్గర, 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 దగ్గర.
పార్కు. అరే, నీ పార్క్ వెళ్ళే వయసు అట్లా.
సార్, ప్లేస్ కేటాయిస్తే మేము అప్పుడు చూసుకుంటాండి.
కాదు, జాగా సెలెక్ట్ చేయి. జాగా సెలెక్ట్ చేయి, ఎంఆర్ఓ. 50 లక్షల రూపాయలతో ఎనిమిది చోట్ల నాతో ప్రారంభించుకోవటం జరిగింది. మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇది కాకుండా మీరు అడిగింది చిరకాల, మీ తాలూకా చిరకాల వాంఛ, కోరిక. మాట్లాడిన అందరూ చెప్పారు, పట్టాలు. గతంలో ఏదైతే పాకలేసుకుని ఉన్నారో, వాళ్ళకు పట్టాలు ఇప్పించడం కానీ, తర్వాత ఒక సైటు చూసాం మేము, అక్కడ ఉన్న రైతులకి న్యాయం చేస్తూ అది హౌసింగ్కి పెట్టడం కానీ, మరి గతంలో ఏదైతే పట్టాలు ఇచ్చి సైట్ చూపించలేదని సోదరుడు చెప్పాడో దాని మీద కానీ, రేపు ఎల్లుండిలోనే ఎంఆర్ఓతో ఆర్డీఓతో మాట్లాడి ఇమీడియట్గా మీ హౌసింగ్ సమస్యని, మీ పట్టాల సమస్యని నేను తీరుస్తానని చెప్పి కూడా మీకు మాటిస్తా ఉన్నా. ఎందుకంటే మీ దగ్గర స్పేస్ ఉంది. కొన్ని చోట్ల కొన్ని ఊర్లో పట్టాలు ఇవ్వటానికి కానీ, కొత్తగా ఇల్లు ఇవ్వటానికి కానీ భూమి లేదు. మీ దగ్గర పుష్కలంగా భూమి ఉంది. మీ పెద్దలందరూ కూడా చూపించండి. మిగతా పని కలెక్టర్తో కూర్చుని లిస్టులు కూడా మీరు ప్రిపేర్ చేయండి. ఎంతమంది ఈ ఊర్లో ఇంకా ఇల్లు కావాల్సిన వాళ్ళు, మేజర్ సన్స్ మేజర్ డాటర్స్ కానీ పాత వాళ్ళు కానీ ఎంతమంది మిగిలిపోయారో లిస్టు కూడా తయారు చేసి ఇచ్చినట్లయితే సర్వేతో ఏ సర్వే నెంబర్లో మనం ఏం చేయొచ్చో ఎంఆర్ఓ సర్వేతో మాట్లాడి వారం రోజుల్లో మనం కలెక్టర్ని కలిసి ఆ నిర్ణయం తీసుకుందామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నా. అలాగే రామాలయానికి మండపం అడిగారు, పంచాయతీ డబ్బులు ఖర్చు పెట్టకూడదన్నారు. నేనే రేపే కలెక్టర్తో మాట్లాడి ఏదన్నా స్పెషల్ కేసు కింద పంచాయతీతో ఖర్చు పెట్టవచ్చు అంటే ఆ డబ్బులు, లేకపోతే ఇస్తానని మీకు మాటిస్తా ఉన్నా. కాపు భవనం కోసం ఆల్రెడీ నేను పెట్టాను, 50 లక్షల వరకు శాంక్షన్ అయ్యింది. తప్పకుండా తొందరలో పనులు ప్రారంభిస్తానని కూడా మీకు మాటిస్తా ఉన్నాను. తప్పకుండా మీకు చాలా కాలంగా ఇబ్బందులు పడుతూ పరిష్కారానికి నోచుకుని ఈ సమస్యలన్నింటినీ కూడా అతి త్వరలో ఇది ఒక కార్యరూపం దాల్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి, ప్రయత్నం చేయటమే కాదు సాధిస్తానని కూడా మీకు మాటిస్తా ఉన్నాను.